హాయ్ అండి, అందరూ బాగున్నారా? అరటికాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వెల్లుల్లి వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుని కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసుకుని, చూసారు కదండి, ఈ విధంగా అరటికాయ ముక్కలన్నీ వేసేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి గాయస్. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి ఒకసారి చూసేయండి. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలబెట్టేసుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా కలిపేసుకుని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుందాం. చూసారు కదండి, బాగా ఉడుకుతుంది కదా. మరొకసారి తిప్పుకుంటూ బాగా అరటికాయ ముక్కల్ని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు బాగా ఫ్రై అయింది కదండి. వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుని ఒక టెన్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని బాగా ఫ్రై చేసుకుని ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. రెడీ అయిపోయిందండి అరటికాయ ఫ్రై. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much all.